హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు మీ ముందుకైతే హ్యుందాయ్ క్రెటా అయితే తీసుకొచ్చానండి. ఇది ఆటోమేటిక్ ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి, top end model, six air బ్యాగ్స్తో వస్తుందండి మనకి. ఇది వచ్చేసి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ఇరవై మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి అరవై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది వచ్చేసి మనకి షోరూమ్ ట్రాక్ అయితే మాత్రం ఎనభై వేలు ఉందండి. వీళ్ళు ట్యాంపరింగ్ అయితే ఇరవై వేలు అయితే ట్యాంపరింగ్ చేశారు, వాళ్ళు డీలర్ అక్కడ చేయడం జరిగింది. బండి విధంగా అంతా కూడా షోరూమ్ ట్రాక్ ఉందండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏం లేవు. టైర్లు నాలుగు కూడా మనకి సీల్ టైర్లు ఉన్నాయి, స్టెఫ్ని కూడా సీల్ టైర్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి ఎనిమిదో నెల వరకు ఉందండి. రెండు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. దీని వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై పదో నెలలో అయితే రిజిస్ట్రేషన్ చేయించారండి. బండి విధంగా కూడా అంతా బాగుంది. పానరమ్ పానరమిక్ సన్ రూఫ్తో వస్తుంది, సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వస్తున్నాయి. బండి విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది అది కూడా చూపిస్తాను. బండి రేట్ వచ్చేటప్పటికి ఇదే మనం రెండు వేల ఇరవై మోడల్ పదమూడు లక్షలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి, అది ఫైనల్ ఏం కాదు. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. కారు చుట్టూ అయితే చూద్దామండి. ఇది డీజిల్ అండి, ఆటోమేటిక్ డీజిల్. అలాగే మనకి వెంటిలేటెడ్ సీట్లు కూడా వస్తాయి. అలాగే మనకి ఎల్లో వీల్స్ వస్తాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సేఫ్టీ విధంగానే. బండి కూడా మైలేజ్ మనకి ట్వంటీ టూ ప్లస్ వస్తున్నాయండి. బండి కూడా చాలా బాగుంది అంతా కూడా. ఇంకా చిన్న చిన్న బ్యాక్ సైడ్ మీకు బంపర్ దగ్గర చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. బండి విధంగా ఎక్కడ గ్లాసులు మారడం కానీ టచ్అప్స్ అవడం కానీ ఏం లేదు, అంతా ఒరిజినాలిటీగా ఉందండి. మీరు ఏమన్నా డీజిల్ బండిలో మనకి క్రెటా కావాలనుకున్న వాళ్ళు అయితే బండి తీసుకోవచ్చు. ఇది కొత్త బండి వచ్చేసి మనకి ఇరవై నాలుగు దగ్గర వరకు అయితే అవుతుందండి. మీకు ఇది రెండు వేల ఇరవై మోడల్, పదో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. పానారమిక్ సన్ రూఫ్తో మాత్రం మనకు టాప్ ఎండ్ మోడల్ ఇది. ఒకసారి కారు ఇంటీరియర్ కూడా చూపిస్తాను. మనకి కంపెనీ నుంచి వచ్చింది రెండు కీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కీస్ రెండు కూడా మనకి ఉన్నాయి. అలాగే మనకి దీంట్లో డోర్ సెన్సర్తో సహా మనకి రావడం జరుగుతుంది. ఒకసారి రీడింగ్ కూడా చూద్దాం. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి దీని మీద వచ్చేసి అరవై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు ఉందండి. యాక్చువల్గా మనకి కంపెనీ రీడింగ్ అయితే మాత్రం ఎనభై వేలు అయితే షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మనకి ఆల్రెడీ నేను షోరూమ్ చెక్ చేయించానండి. దీంట్లో ఆప్షన్స్ వచ్చేటప్పటికి నాలుగు power windows, power steering, mirror adjustment, central locking, అలాగే మనకి వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయండి. మీకు సీట్లు చూసుకున్నట్లయితే అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ మాకు చిన్నది కూడా డ్యామేజ్ అన్నది ఏమీ లేదు. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ వస్తుంది దీంట్లో. అలాగే మనకి వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయి. మీకు మనకి వెంటిలేటెడ్స్ కూడా దీంట్లో ఇచ్చాడు చూడొచ్చు. ఇది అవతల సీటుది, ఇది అవతల సైడ్, లెఫ్ట్ రైట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి దీంట్లో మనకి మనకి హ్యాండ్ బ్రేక్ బటన్ ఇవ్వడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. కంపెనీ స్క్రీన్ మనకి పెద్ద స్క్రీన్, బడా స్క్రీన్ అయితే వస్తుంది దీంట్లో. Auto climate A C system, steering control screws వస్తాయి. టాప్ అండ్ ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి. దీంట్లో మనకి ఎస్ఎస్ ఎస్ఎక్స్ ఆప్షనల్కి ఎస్ఎక్స్కి మనకి స్క్రీన్ కూడా మారిపోతుంది సేఫ్టీ విధంగా. అలాగే పానరమిక్ సన్ రూఫ్ వస్తుందండి దీంట్లో, అది కూడా చూపించేస్తాను మీకు ఒకసారి చూసుకోవచ్చు. పానరమిక్ సన్ రూఫ్ మొత్తం టోటల్ ఫుల్ ఓపెన్ అవుతుంది ఇది.
చాలా ఎక్సలెంట్గా ఉందండి బండి మాత్రం, చాలా నీట్గా వాడారు. ఫస్ట్ ఓనర్ బండి. మీకు ఏపీ ట్యాక్స్ అయితే మాత్రం మీకు ఇంచుమించు లక్ష యాభై వరకు మనకి లక్ష యాభై లక్ష ఎనభై వరకు ట్యాక్స్ పడుతుంది మ్యాక్సిమము. మీరు దాన్ని బట్టి మీరు ట్యాక్స్ అయ్యి మీకు కన్ మీకు రెండు కంపేర్ చేసుకుని దాన్ని బట్టి మీరు అయితే తీసుకోవచ్చు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు ఎలా ఉన్నది ఏంటని చూపిస్తాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూద్దామండి ఒకసారి. బ్యాక్ సైడ్ రియర్ ఏసీ వస్తుంది మనకి. అలాగే మనకి ఛార్జింగ్ పిన్స్ అవి ఇక్కడ ఇస్తాడు. మళ్ళీ కంట్రోల్స్ కూడా మనకి ఇక్కడ ఇస్తాడండి దీంట్లో. టోటల్గా మనకి టచ్ స్క్రీన్ ఇది కూడా. సో బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి అంతా కూడా. సీట్ కవర్స్ కానీ ఎక్కడ ఎటువంటి పెట్టుబడి అయితే మీకు ఏం లేదు. బండి ఇంకా అలా పట్టుకెళ్ళి తిప్పుకోవడం. మీకు డీజిల్ మైలేజ్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది, ట్వంటీ టూ ప్లస్ వస్తుంది మైలేజ్ కూడా. సో టైర్లు కూడా చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉంటాయి. సో బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపించేస్తానండి, అది కూడా ఒకసారి ఎలా ఉంది ఏంటన్నది. డిక్కీలో కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నది ఏంటన్నది కూడా చూసేద్దాం. చూసుకోవచ్చండి. డిక్కీలో అయితే మనకి ఈ విధంగా ఉంది. గూడ్ స్పేస్ కూడా బాగుంటుంది మనకి క్రేటా. అలాగే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను. టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్ ఉంది, అపోలో టైర్ ఇచ్చాడండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఎఫ్ఆర్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకైతే మీకు చాలా కలిసి వస్తుంది, ఎందుకంటే మనకి సగం అమౌంట్ పైన కలిసి వస్తుందండి. దీంట్లో మనకి చిన్న చిన్న డెంట్స్ అయితే ఉంటాయి వెనకాల బ్యాక్ బంపర్ డిక్కీ దగ్గర అయ్యి. అలాగే మనకి సైడ్ ఇక్కడ ఇక్కడ చిన్నది ఒకటి ఉంటుందండి, చూసుకోవచ్చు. సో ఇక్కడ ఒకటి. సో ఇవేనండి దీంట్లో మనకి చిన్న చిన్న డెంట్స్ అయితే ఇంక వేరే ఏం లేవు. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు ఎలా ఉంది ఏంటన్నది కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ కానీ ఎక్కడ మీకు ఎక్కడ చిన్నది డ్యామేజ్ కూడా లేదు. దీనికి ఫ్రంట్ అయితే మాత్రం ఎక్కడ ఏమి చిన్నది కూడా ఏం లేదండి. చిన్న చిన్న మీకు ఫ్రంట్ బంపర్ దగ్గర అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. మనకి వెస్ట్ బెంగాల్ ట్రాఫిక్ ఎక్కువ కాబట్టి అక్కడ గీతలు అవి పడతాయి కామన్ గానే. సో మీకు ఇంజిన్ సైడ్ కానీ ఎక్కడ లీక్స్ కానీ అటువంటిది ఏమీ లేదు, చాలా ఎక్సలెంట్గా ఉందండి. షోరూమ్ నుంచి వచ్చిన ఇంజిన్ మనకి ఎలా ఉంటుందో సేమ్ ఇంక మనకి అలాగే ఉంది తప్ప ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమీ లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా మీకు వచ్చి కార్ చూసుకుని ట్రైల్ అయ్యి వేసుకుని మీరు అయితే కార్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిద్దాం. అయితే స్టార్ట్ చేస్తానండి, సౌండ్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. స్టార్ట్ చేయరు ఒకసారి. సో జస్ట్ మనకు టచ్ చేయగానే మనకి స్టార్ట్ అనేది అవుతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే మనకి అయిపోతుంది, ఎక్కడ నాయిస్ కానీ అటువంటిది ఏమీ లేదు.
బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి రేట్ అనేది మాట్లాడుకుని అయితే బండి తీసుకోవచ్చండి. క్రెటాలో మనకి automatic diesel S X optional sun panoramic sun రూఫ్తో వస్తుందండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో క్రెటా డీజిల్లో మనకి ఎవరైనా కావాలనుకుంటే అంటే ఆటోమేటిక్ అండి. ఇది మనకి ఆటోమేటిక్ కూడా చాలా మంది అడుగుతున్నారు, మోడల్ ఎక్కువ కావాలని చెప్పి చాలా మంది అడిగారు. రెండు వేల ఇరవై మోడల్ అండి. మీకు ఏమైనా డైరెక్ట్ డీజిల్ బండి మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి బండి కూడా చాలా నీట్గా వాడారు అంతా కూడా. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చండి. లాస్ట్ టైం మనం అయితే మనం పదిహేను కార్ల వరకు నేను వీడియో కూడా పెట్టాను. దాంట్లో వచ్చేసి మనకి చవర్లెట్ స్పార్క్ ఒకటి పెట్టానండి, అది కూడా అయిపోయింది. మనకి అరవై ఐదు వేలకి ఇచ్చాం. అలాగే మనకి వ్యాగనర్ ఒకటి పెట్టాం, రెండు వేల పది మ్యానుఫ్యాక్చర్ పదకొండు రిజిస్ట్రేషన్, అది వచ్చేసి లక్ష ముప్పై వేలకి ఇచ్చేసామండి. వాళ్ళు ఏంటంటే వీడియోలు అయితే వద్దన్నారు, అందువల్ల నేను వీడియోలు అయితే పెట్టలేదండి. సో చాలామంది వీడియోలు దాంట్లో ఉండడానికి అయితే కొద్దిమంది ఇష్టపెట్టలేదు, అందుకని కొన్ని పెట్టడం మానేస్తున్నాం. అదైతే రెండు కార్లు అయిపోయినాయండి. అలాగే మనకి శాంటాఫీ కూడా పెట్టాను, అది కూడా గుర్తింపు అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రజెంట్ ఇంకా మన దగ్గర పన్నెండు కార్లు అయితే ఉన్నాయి. అవి కూడా మనకి ఆల్రెడీ నేను వీడియో కూడా చెప్పడం జరిగింది. మన దగ్గర ఇన్నోవా ఒకటి ఉందండి, అయ్యా టొయోటా యారిస్ ఒకటి ఉంది, హోండా సిటీ ఉంది, వెంటో ఉంది, పోలో ఉంది, క్రెటా రెండు వేల పద్దెనిమిది బ్లాక్ ఒకటి ఉందండి, ఆడి ఏ ఫోర్ ఉంది, అలాగే మనకి టాటా హెక్సా ఒకటి ఉందండి. మనకి ఏమైనా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి అయితే మనకి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.